Hyderabad L B Nagar Akanksha cars. Actually ప్రతి ప్లేస్లో హాస్పిటల్ అనేది ఉంటుంది. అంటే క్లారిటీ అండి, హాస్పిటల్ ఏంటంటే ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కటి ఉంటుంది. ఎవరికైనా అర్జెంట్ ఉన్న వాళ్ళకి హాస్పిటల్ దగ్గరికి వెళ్తారు, ట్రీట్మెంట్ చేయించుకుని వస్తారు. అలానే హైదరాబాద్లో కార్స్ అనేటి ఒక్కొక్క ప్లేస్ దగ్గర ఒక్కొక్కటి ఉన్నది కాబట్టి మన హైదరాబాద్ ఎల్బీ నగర్లో చాలా సెంటిమెంట్, చాలా ఫేవరెటబుల్ అంటే మన ఆకాంక్ష కార్స్ అని పబ్లిక్ అంటున్నారు. సేమ్ అలానే ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క కార్స్ ఉంటాయి కాబట్టి ఇంటింటికి ఒక కారు ఉండాలి, అది మన ఆకాంక్ష కార్స్ ఉండాలని చెప్పేసి మనం ఫిక్స్ అయిపోయిన తర్వాతకి జనాలు కూడా చాలా ఆనందంగా సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తున్నందుకు thank you very much. Definitely మీరు ఇక్కడ దాకా వచ్చినప్పుడు మీకు ఫైనాన్స్ అవైలబుల్గా ఉంటుంది. రండి, కార్ తీసుకోండి, వెళ్ళండి. ఆకాశంలో చుక్కలకి ఆకాంక్ష కార్లో కార్లకి కొదువే లేదు. ప్రతి ఇంట్లో కారు ఉంటుంది, అది ఆకాంక్ష కార్ అయి ఉంటుంది. Visit to Akanksha cars. ఎన్నో రోజుల నుంచి అందరూ ఏమడుగుతారు అంటే ఆకాంక్ష కార్స్లో నిజంగా కార్లు అంతా బాగుంటాయి అన్న అని అడుగుతారు. ఇప్పుడు నేనున్న నా వెనకాల బోర్డు ఉంది, అది ఎంత కలర్ఫుల్గా ఉంది, సేమ్ అదే కలర్ఫుల్గా మన ఆకాంక్ష కార్స్లో డిఫరెంట్ డిఫరెంట్ కార్స్ ఉంటా ఉంటాయి. మీరు రావచ్చు, రాకుండా ఈ వీడియో ఫుల్గా చూసినా మీ కార్లు ఎన్ని ఉన్నాయో చూపిస్తా. ఎగ్జాంపుల్ ఇక్కడ ఎన్ని కార్లు ఉన్నాయో చూడండి. ఇగో ఇదో కారు, ఇగో ఇంకో, ఇగో ఇంకో షిఫ్ట్, బెలినో, పక్కన బొలెరో, ఈ బండ్లన్నీ ఉన్నాయి. హైదరాబాద్ వచ్చిన తర్వాతకి ఎల్బీనగర్కి వచ్చిన తర్వాతకి కామినేని హాస్పిటల్ అపోజిటే. మీరు ఇక్కడ మీకు ఇంకా క్లియర్ చెప్పాలంటే చిట్టిబాబు బిర్యానీ ఉంది, దాని అపోజిటే అనమాట. చిట్టిబాబు బిర్యానీ అపోజిటే మన ఆకాంక్ష కార్స్ ఉంది. రండి, బండ్లు కొనుక్కోండి, ఎంజాయ్ చేయండి, ఫుల్ వీడియో చూడండి, స్కిప్ కొట్టకండి. అన్న నువ్వు ఎంత దూరం వెళ్ళినా ఇంత తక్కువ ప్రైస్లో ఇంత నమ్మకంగా ఇంత బందోబస్తుగా బండ్లు దొరికాయని నేను గట్టిగా చెప్తా. Because of హైదరాబాద్లో ఎల్బీనగర్కి వచ్చిన తర్వాతకి ఆకాంక్ష కా కార్స్ ఉన్న తర్వాతకి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. Example Swift V D I two thousand nineteen model, price వచ్చేసి కేవలం ఆరు లక్షల అరవై వేలకే ఉన్నది. మోడల్ వచ్చేసి two thousand nineteen, eighty nine thousand kilometers జరిగింది. బండి గ్రే, బండి అయితే బందోబస్తు ఉంది. ఒకసారి చూడండి దాని టైర్లు, దాని స్క్రీన్, అంటే I mean దాని లుక్ చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇగో నెక్స్ట్ బండి వచ్చేసి ఐదు లక్షల అరవై వేలకే బండి ఉన్నది. Swift Z D I two thousand seventeen model, lakh change తిరిగింది బండి కిలోమీటర్లు. గ్రే బండి అయితే నిజంగా చాలా బాగుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత మనం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, కార్ తీసుకుని వెళ్ళిపోవచ్చు. ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది.
ఇంకొంతమందికి డీజిల్ ఆటోమేటిక్ కావాలని అనిపిస్తుంది, అనిపించడం కాదు తీసుకోవాలనిపిస్తుంది, తీసుకోవడం కాదు వాళ్ళ ఇంటికి వెళ్ళ వాళ్ళ ఇంట్లో వాళ్ళతోటి లాంగ్ డ్రైవ్ అన్న ఇటు టెంపుల్ కాడ వెళ్ళబుద్ధి అవుతుంది. ఆటోమేటిక్ డీజిల్ బండి Swift V D I two thousand nineteen model, cost వచ్చేసి కేవలం ఆరు లక్షల యాభై వేలకే దొరుకుతుంది బండి. బండి బందోబస్తు ఉంది. ఇక్కడికి వస్తే పేపర్ ఫైనాన్స్ కూడా మన అవైలబుల్గా ఉందన్నమాట, చేయించుకోవచ్చు. స్టీరింగ్, దాని టైర్లు, మొత్తం బాడీ అయితే నెక్స్ట్ లెవెల్ ఉన్నది. సేమ్ అలానే వస్తాయి. ఏ ఈ బండి ఏదో కొత్త కొంచెం డిఫరెంట్గా ఉన్నది. I twenty Ultra two thousand fifteen model, cost వచ్చేసి కేవలం ఫైవ్ ల్యాక్స్ సిక్స్టీ థౌసండ్కే దొరుకుతుంది. కిలోమీటర్స్ వచ్చేసి వన్ ల్యాక్ చేంజ్ తిరిగింది. బండి అయితే బందోబస్తు ఉంది. As soon as possible Akanksha కార్స్కి వస్తే తీసుకుని వెళ్ళిపోవచ్చు. ఏయ్ ఈ కార్ చాలా మంది అడిగారు, వాళ్ళ గురించి ప్రైస్ కేవలం రెండు లక్షల అరవై వేలకే బండి దొరుకుతున్నది. Alto K ten V X I two thousand sixteen model, sixty nine thousand kilometres తిరిగింది, గ్రే బండి. Two lakhs forty thousand Alto eight hundred two thousand thirteen, seventy two thousand grey బండి, దాని టైర్లు బందోబస్తున్నాయి. యాక్చువల్ చెప్పాలంటే ఈ ఈ తక్కువ ప్రైస్లో బండ్లు ఎందుకు చూపిస్తున్నావు అని అంటే కొంతమందికి ఈ ప్రైస్లో కూడా కావాలనిపిస్తుంది కాబట్టి వాళ్ళ అద్భుతమైన ఫ్యామిలీకి అద్భుతమైన కార్లు కేవలం మనకు ఆకాంక్ష కార్స్లో దొరుకుతుంది. తెలుసు హైదరాబాద్లో కార్లు చాలా ప్లేస్లో చాలా చోట్ల ఉన్నాయి. ఆకాంక్ష కార్స్కి ఎందుకు రావాలని క్వశ్చన్ మార్క్ ఉన్న వాళ్ళ అందరికీ ఒకటే ఆన్సర్ చేయగలుగుతా, because of ఆకాశంలో చుక్కలకు కొదువు లేదు, ఆకాంక్ష కార్స్లో కార్లకు కొదువు లేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు రీజనబుల్ ప్రైస్లో దొరుకుతాయి. ఇది ఫ్యామిలీ బండి అనమాట, ఎయిట్ సీటర్, ఎయిట్ కాదు మీ ఇష్టం ఉన్నంత మంది కూర్చోవచ్చు లోపల, బండి బండి బందోబస్తుంది. Innova Crysta two thousand sixteen model, lakh change తిరిగిందనమాట. Price వచ్చేసి కేవలం ఫోర్టీన్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ ఉంది. ఏ ఇంత తక్కువలో దొరుకుతుంది అంటే నిజంగానే దొరుకుతుంది. గ్రే బండి, బండి అయితే బందోబస్తుంది. కళ్ళు మూసుకొని తీసుకో. ఏ మోడల్ చెప్పడం మర్చిపోయా, చెప్తే ఒక్క నిమిషం. టూ థౌసండ్ సిక్స్టీన్ మోడల్, ఇది కూడా పెద్ద బండి. యాక్చువల్లీ లైన్ మొత్తం పెద్ద బండ్లు మీకు చెప్తా. పది లక్షల ముప్పై వేలకే బండి ఉన్నది. Innova two point five five version, two point five E version, two thousand fourteen model, kilometres వచ్చేసి కేవలం లక్ష చేంజ్ తిరిగింది. సిల్వర్ సిల్వర్ కలర్ బండి అయితే బందోబస్తుంది. నార్మల్గా సెకండ్ హ్యాండ్ బండ్లు అన్నప్పుడు క్వశ్చన్ మార్క్ ఏమొస్తా అంటే, అరే బండి నిజంగా వాళ్ళు ట్రస్టెడ్ ఇస్తారా అన్న క్వశ్చన్ మార్క్ వచ్చిన వాళ్ళకి టెన్షన్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడికి వస్తే ఇక్కడ అన్న వాళ్ళు అయితే దగ్గరుండి ఆ కార్ నచ్చితేనే ఇచ్చి పంపిస్తారు, ఫైనాన్స్ కూడా చేపిస్తారు. కళ్ళు మూసుకొని తీసుకుని వెళ్ళిపోవచ్చు. ఈ బండి వచ్చేసి X five hundred X U X ఇదేంది ఎక్స్వివి స్టార్ట్. ఇంత పెద్ద బండ్లలో ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ ఉందంటే మీరు నమ్ముతారా? బండి చూడండి చాలా బాగుంది. కాస్ట్ వచ్చేసి అరౌండ్ మనకి ఐదు లక్షల అరవై ఐదు వేలకే దొరుకుతున్నది. బండి బందోబస్తు ఉంది, లక్ష చేంజ్ తిరిగింది, టూ థౌసండ్ థర్టీన్ మోడల్. బండి బాగుంది, బండి బాగుంది.
ఈ బండి అయితే చాలా స్పెషల్ అనమాట. దీని ప్రైస్ నేను చెప్పను, because of screen మీద ఉన్న నంబర్కి కాల్ చేసి మీరు కనుక్కోండి. స్కోడా బందోబస్తు ఉంటుంది బండి. ఈ బండి చూడండి, ఇది ఎంజే ఏ సారీ కట్ చేయి కట్ చేయి. దాని అన్ని బండ్లలో ఎంజీ వెక్టర్ ఉందా? ఉంది. ట్వంటీ ట్వంటీ మోడల్, కేవలం ఫోర్టీన్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండే. బండి బందోబస్తు ఉంది. ఇక ట్వంటీ ట్వంటీ అంటే కొత్త అనుకోవచ్చు, అంత పెద్ద బండి దొరకడం చాలా రేరు. టైర్లు, స్టీరింగ్, బండిని చూస్తే కళ్ళు మూసుకొని తీసుకోబోతే అవుతుంది నాకు కూడా. ఇగో ఇది వచ్చేసి నిసాన్. దీని కాస్ట్ కూడా చాలా అంటే చాలా తగ్గ, అంటే ఓనర్ రీజనబుల్ ప్రైస్ ఇస్తుండు. నంబర్ కాల్ చేయండి, ఇన్ఫర్మేషన్ ఇస్తారు మన వాళ్ళు. ఎందుకు ఇస్తారు, ఎందుకు తీసుకోవాలి? ఆకాంక్ష కార్స్లో రీజనబుల్ ప్రైస్ దొరికిన తర్వాత మనం డౌట్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇలాంటి బండ్లు చాలా పెద్దవి, చాలా బండ్లు ఉంటాయి. As soon as possible visit to Akanksha Cars L B Nagar. Number ఉంది, కాల్ చేయండి. అన్న ఇన్ని చెప్తున్నావు కదా, ఆకాంక్ష కార్స్లో ఫైనాన్స్ ఎలా ఇస్తారు అంటే ఎంత బట్టి ఇస్తారు అంటే, అన్న కార్ల దగ్గర ఏముంటుందంటే మీరు వచ్చిన తర్వాత మీ సివిల్ చెక్ చేస్తారు. మీ సివిల్ బాగుంటే ఆ సివిల్ మీద కార్ ఎంత తక్కువ ప్రైస్కి వస్తుంది, ఎంత డౌన్ పేమెంట్ కట్టాలి, ఒకవేళ అది కంటిన్యూ ఫైనాన్స్ ఉందా లేకపోతే కార్ తీసుకున్న తర్వాత మీకు ఎట్లా వస్తుంది, దాని పేపర్ ఫైనాన్స్ మొత్తం ఆ ప్రాపర్ మొత్తం మనం చూసుకుంటూ ఉంటారు. మీరు తీసుకొని రావచ్చు. అలా మెర్సిడీస్ బెంజ్, బొలెరో కార్లు, థార్లు అవన్నీ మనకు దొరుకుతూ ఉంటాయి. ఎగ్జాంపుల్ ఈ బండి కాస్ట్ ఎంత అన్న అడిగితే ఇది చాలా తక్కువలో ఉంది, కేవలం మూడు మూడు లక్షల యాభై ఐదు వేలకే బండి దొరుకుతుంది అనమాట. Bolero two thousand ten model, one lakh change తిరిగింది. బండి అయితే బందోబస్తు ఉంది. చాలామంది కార్ అడిగారు. Cruiseq two thousand eleven model కేవలం ఫోర్ ల్యాక్స్ ఎయిటీ థౌజండ్కే దొరుకుతున్నది. ఎయిటీ నైన్ థౌసండ్ కిలోమీటర్స్ తిరిగింది. ఏ ఈ బండి బాగున్నది, నిజంగా నిజంగా బండి బాగున్నది. యాక్చువల్ చెప్పాలంటే ఇలాంటి బండ్లు తీసుకోవాలనిపిస్తుంది. ఎక్కడికి వెళ్ళాలి? ఆకాంక్ష కార్స్కి వెళ్ళాలి. Innova two thousand twelve model, grey, twenty two thousand kilometers తిరిగింది, చాలా తక్కువ తిరిగింది. సిక్స్ ల్యాక్స్ సెవెంటీ థౌసండ్ ఉంది. ఈఎంఐ ఆప్షన్ ఉంది, రండి తీసుకొని వెళ్ళండి పెద్ద బండ్లు. స్ట్రోమ్, సఫారీ స్ట్రోమ్ బండి అయితే బందోబస్తు ఉంటే చాలా మందికి బండి గురించి తెలుసు. ఇలాంటి బండ్లు కావాలంటే ఎక్కడికి వెళ్ళాలి? ఆకాంక్ష కార్స్కి వెళ్ళాలి. రెండు లక్షల ముప్పై వేలకే I ten, చాలా రీజనబుల్ ప్రైస్, ఎయిటీ ఫోర్ థౌసండ్కే దొరుకుతుంది. Santro two thousand nineteen two thousand nine model, one lakh change తిరిగింది, సిల్వర్ బండి, వన్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్కే దొరుకుతుంది బండి. Alto eight hundred two thousand twelve model, seventy thousand kilometers తిరిగింది, కేవలం మనకి టూ ల్యాక్స్ టెన్ థౌసండ్కే దొరుకుతున్నది. రెండు లక్షల పదివేలకు దొరకడం చాలా రేరు, దొరుకుతుంది గ్రేటే. Swift two thousand eighteen model, one lakh change తిరిగింది, five lakhs sixty five thousand బండి దొరుకుతుంది. హే మూడు లక్షల ఎనభై ఐదు వేలకే బండి దొరుకుతున్నది. Ford Figo two thousand fifteen model, six sixty seven thousand kilometers తిరిగింది అనమాట.
Brezza V D I two thousand eighteen model, కేవలం ఎనిమిది లక్షలకే బండి దొరుకుతున్నది. బండి కలర్ చాలా బాగున్నది.